వచ్చినట్టయితే మనకు ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగాలు వస్తాయి. అది ఈ ప్రాంతం వాళ్ళకు పర్మనెంట్ ఉద్యోగాలు వస్తాయి. పర్మనెంట్ ఉద్యోగాలు వస్తేనే మనకు లక్ష రూపాయల జీతం ఉంటుంది కాబట్టి ఈ ప్రాంతం కొనుగోలు శక్తి పెరుగుతుంది కాబట్టి ఇక్కడ వ్యాపారాలు జరుగుతాయి. ఈ ఊరు కొంచెం గోదావరిఖని రాకుండా ఇంకొంచెం పెరగడానికి మనకు అవకాశాలు ఉంటాయి. ఇవాళ జ సింగరేణి పవర్ హౌస్ వస్తుందని చెప్తున్నారు. దాంట్లో ఏముంటాయి? అన్ని కాంట్రాక్ట్ నౌకరీలే ఉంటాయి. కాంట్రాక్టర్ నౌకరీతో మనకు కొనుగోలు శక్తి ఏం రాదు. పదిహేను వేల జీతంతో ఆయన బతుకుడే కష్టం ఉంటుంది. సో ఈ ప్రాంతం పెద్దగా కావాలంటే కూడా తప్పని పరిస్థితిలో జెన్కో ప్లాంట్ ఇవ్వాలని చెప్పి మీరు జెన్కో కోసం ప్రయత్నం చేయండి. మీరు ఇంకా సింగరేణి పవర్ హౌస్ కూడా ప్రయత్నం చేస్తున్నారు, చూస్తున్నాం మేము కూడా. మీరు సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం. కాకపోతే సింగరేణి పవర్ హౌస్ రావాల్సిన అవసరం ఉంది ఇక్కడికి, జెన్కోది కూడా రావాల్సిన అవసరం ఉంది. సింగరేణి గోదావరిఖనిలో ఇంకో చోట పెడదాం, అక్కడ కూడా నిరుద్యోగులు ఎక్కువైపోయారు, ఉపాధి లేకుండా అవుతున్నాయి, మైన్స్ బంద్ అవుతున్నాయి. మేము గతంలో కూడా అదే డిమాండ్ చెప్తున్నాం. సింగరేణి పవర్ హౌస్ గోదావరిఖనిలో పెట్టాలి, జెన్కో అది ఇక్కడ పెట్టడం వల్ల రెండు ప్రాంతాలు కూడా అభివృద్ధిలోకి వస్తాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఇవాళ ఏదైతే జెన్కో పూర్తిగా తీసుకురాం కానీ సింగరేణి అయితే తెస్తామని చెప్తారు. ఆ సింగరేణి కూడా వస్తుందని అయితే నాకు నమ్మకం లేదు. ఎందుకంటే ఇటువంటి మాయమాటలు చాలామంది చెప్పి ఈ ప్రాంతాన్ని మోసం చేసిన వాళ్ళే. అందుకోసమే వాళ్ళందరూ చరిత్రలుగా హీనంగా చూడబడ్డారు, అందుకోసమే మూలక అయిపోయారు ఇవాళ అట్లాంటి నాయకులందరూ కూడా. దయచేసి ఇప్పుడున్న నాయకులు కూడా ఎట్టి పరిస్థితులు ఇక్కడ జెన్కోను తీసుకురావాల్సిన అవసరం ఉన్నది, గోదావరిఖనిలో సింగరేణి పవర్ హౌస్ పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఇవి తీసుకొస్తేనే మీరు అందరూ గొప్పగా ఉండగలుగుతారు, మీ పేరు చెప్పుకోగలుగుతారు. లేని పరిస్థితిలో మీరు మాయ మాటలు చెప్పేసి రిప్రజెంటేషన్ ఇచ్చినాము, ఆయనకి ఇచ్చినాము, ఈయనకి ఇచ్చినాము అని చెప్పడం వల్ల మాకు ఒరిగేది ఏం లేదు. అది కార్యరూపం కావాలి, ఎట్టి పరిస్థితులు ఇక్కడ జెన్కో కావాలి. చాలామంది ప్రజల అభిప్రాయం కూడా జెన్కో ద్వారానే ప్లాంట్ ఉండాలని చెప్పి కోరుతా ఉన్నారు. దీనికోసం మేము ప్రత్యేకమైనటువంటి సమావేశం పెట్టి ఊర్లో వాళ్ళందరినీ పిలిచి మాట్లాడి ఏ విధంగా ముందుకు పోదామనే కార్యాచరణ కూడా మేము తీసుకుంటాం. ఇదే కాదు, ఈ ప్రాంతంలో ఇంకా ఉపాధి కలగడానికి మనము ఏదో ఒక హబ్బు ఈ ప్రాంతంలో పెట్టాలి. ఇవాళ మెడికల్ కాలేజ్ అయింది, ఇవాళ ఎక్కడ జిల్లాల హెడ్ క్వార్టర్లో ఉండాల్సిన మెడికల్ కాలేజీ ఇవాళ గోదావరిఖనికి వచ్చింది కేసీఆర్ గారి దయ వల్ల. అట్లాంటి మెడికల్ ఒక హబ్బే తయారైతే ఇంకా కొన్ని వేల ఉద్యోగాల కల్పనని ఇక్కడ జరగాల్సిన అవసరం ఉంది. అది కాకుండా ఇక్కడ కొండలు ఉన్నాయి, ఇక్కడ డ్యామ్ ఉంది, అవతల మైన్స్ బంద్ అయిపోయినవి ఉన్నాయి. ఇట్లాంటిని అన్నిటిని కూడా లెక్కలకు తీసుకొని ఒక టూరిజం హబ్బుగా దీన్ని తయారు చేసినట్టయితే ఇంకా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. బయట నుంచి ప్రాంతాల వ్యక్తులు మన దగ్గరికి వస్తారు. ఇవాళ ఈ కొండ ఉన్నది, అక్కడ బుగ్గగుట్ట ఉన్నది, ఇదంతా కూడా ఒక అడ్వెంచర్ టైపు, లేకపోతే ట్రెక్కింగ్ కోసము, లేకపోతే ఆ కొండ మీద ఇప్పుడు ఉన్నటువంటి రాముని గుండాలు ఉన్నాయి, దానికి ఒక పెద్ద టెంపుల్ కట్టుతానో, ఇట్లాంటి పెట్టాలి. రెండవది మనకు ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఇక్కడి నుంచి గోదావరి కన్నా దాకా ఉన్నది. ఆ వాటర్ థీమ్కు సంబంధించినట్టు పార్కులు చేసినా కానీ ఇంకేమైనా డెవలప్మెంట్ చేసినా అక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయి, వ్యాపారాలు జరుగుతాయి, ఈ ప్రాంతం అభివృద్ధిలోకి వస్తుంది. ఇవాళ మైన్స్ అన్నీ కూడా బంద్ అయి ఉన్నాయి. ఓసీ ఫోర్ ఉన్నది, అట్లనే వివిధ రకాల మైన్స్ అన్ని అండర్ గ్రౌండ్ మైన్స్ కూడా క్లోజ్ అయి ఉన్నాయి. దాన్ని మీరు టూరిజం స్పాట్గా డిక్లేర్ చేయండి. ఇవన్నిటిని కూడా ఒక టూరిజం లాగా చేసినట్టయితే తప్పకుండా ఇక్కడ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, ఊరు అభివృద్ధికి రావడానికి వస్తుందని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాం.